నాకు తెలిసి.
హుహు. హ్మ్.
ఇప్పుడు మార్చరు, మైనార్టీ దశలు మార్చరు,
అదే పెద్ద సాహసం అవుతదా?
చేయరు.
హ్మ్. అంటే మరి ఏ ఉద్దేశంతో చేరాడు ఈయన?
అదే ఫ్యూచర్. ఇంకా ఇట్లాగే నమ్ముకుంటే ఉండదు.
అంతే. హ్మ్. అని అలా అయినా ఇంకా 5 ఏళ్ళు వెయిట్ చేయాలి కదా!
ఇంకో ఎందుకు రేపు ఏవో పదవులు వస్తాయి కదా, కార్పొరేషన్ పదవులు అయ్యి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఒక లైఫ్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి, అవి ఉంటాయి కదా ఏదో ఒకటి.
అవును. హ్మ్. హ్మ్.
లేదా ఇప్పుడు మేయర్ది టర్మ్ అయిపోతుంది నెక్స్ట్ ట్రిప్,
హ్మ్.
నగరాలకు ఇచ్చారు కదా ఈ దఫా మేయరు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్కి వచ్చేటప్పటికి అప్పుడు ఆ ప్లేస్ కాదనుకున్నప్పుడు ఇతనికి ఇవ్వచ్చు మేయర్ చాయిస్.
హ్మ్.
లేదు అనుకోండి ఎమ్మెల్సీ ఇవ్వచ్చు కదా.
హ్మ్. మొదటి నుంచి పవన్ కళ్యాణ్ వెనకాలన్న నాయకుల్లో, వ్యక్తుల్లో ఈయన ఒకడు పోతిన మహేష్. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీ అప్పుడు తర్వాత పవన్ కళ్యాణ్ మీద అభిమానం కానివ్వండి ఏదో ఒకటి. ఈయన నిన్న మాట్లాడిన మాటలు చూస్తే ఆయన లక్కీ నెంబరు 32 సీట్లు అయితే మనకు కన్ఫామ్ అని చెప్పి ఇంటర్నల్ గా మాకు చెప్పారు. అంటే ముందు 36 అన్నారు, తర్వాత 32, 3, 2, 5 పవన్ కళ్యాణ్ లక్కీ నెంబర్, అక్కడైతే మనం స్టిక్ ఆన్ అయ్యి ఉంటాం, సీట్లు వచ్చేస్తే అన్ని చెప్పి దాన్ని 24 వరకు తీసుకురావడం, తర్వాత మనకు తెలిసిందే వచ్చిన 2 సీట్లు మళ్ళీ త్యాగం చేయడం, ఎంత దిగజారాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి ఆయన మాట్లాడడం. అంటే లోపల జన సైనికులు ఎంతగా కన్విన్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు అనేది ఏ అవసరం కోసం చేసి ఉంటారు అంతగా?
అంటే ఆయన చెప్పినటువంటిది వీళ్ళు అర్థం చేసుకోవడంలో పొరపాటు, కానీ ఆయన దాంట్లో తప్పేం లేదు. ఆయన వ్యూహమే, ఆయన కరెక్ట్గానే ఉన్నారు.
ఆయన కరెక్ట్ గానే ఉన్నారా? ఆయన కరెక్ట్ గానే.
కరెక్ట్గా ఆయన నమ్ముకున్న వాళ్ళు ఐదుగురికే ఇచ్చారు. ఆయన నమ్ముకున్నటువంటి ఐదు కదా, ఐదుకి ఇచ్చారు కదా.
ఆహా. ఆయన లక్కీ నెంబర్ అలా సెట్ అయింది, అలా సెట్ అయింది.
ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి వాళ్ళల్లో నాదెండ్ల మనోహర్ ఒకడు, ఆయన నమ్ముకున్నటువంటి వాడు.
నాదెండ్ల మనోహర్,
తర్వాత అతని పేరేంటి, కందుల దుర్గేష్ కూడా అన్యాయమే కదా, పార్టీ వ్యక్తే, కానీ ఆయన కోరుకున్నది ఇవ్వలేదు కదా.
కందుల దుర్గేష్ అంటే ఆయన ఆ పార్టీ వ్యక్తే కదా. అదే కోరుకున్నది ఇవ్వలేదు, కానీ జన సైనికుడే
నేను అన్నది కోరుకున్నది జరిగినటువంటి వాళ్ళల్లో పంతం నానాజీ, ఇతను అంటే జనసేనలో ఈయన.
పంతం నానాజీ కాకినాడ.